ప్రభు అయిన యేసు క్రీస్తు భక్తులందరికీ యేసు క్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 12, 13 వచనాలను చదువుకుందాం. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమను నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. క్రీస్తునందు ప్రియ దైవ జనాంగమా, ఈ మాటలు ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘానికి భక్తుడైన యోహాను గారు వ్రాస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేస్తాను అంటున్నాడు. తర్వాత అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమను నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను ఒక స్తంభములాగా దేవుడు నాటాలని ఇష్టపడుతున్నాడు. అంతేకాకుండా నా దేవుని పేరును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను అంటున్నాడు. ఇన్ని ఆశీర్వాదములను మనము పొందుకోవాలంటే ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ, అనగా పాపపు క్రియలను మనం జయిస్తూ వెళ్ళినప్పుడు తప్పకుండా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. అందరికీ వందనాలు.